నేను వచ్చి వారిని స్వస్థపరచుదనే దేవదేవుడు మాట్లాడు. ఎవరిని ఆయన స్వస్థపరుస్తాడు? యేసు ప్రభు ప్రార్థన ముగించి కొండ మీద నుంచి దిగుతున్నప్పుడు బహు జనసమూహము ఆయన వెంబడించెను. వాళ్ళలో అనారోగ్యం చేత పీడించబడిన అనేకులు ఉన్నారు. వారిలో ఒక కుష్ఠరోగి ఆయన వద్దకు వచ్చి మొక్కి, ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయమని దేవుణ్ణి వేడుకుంటున్నావు. అందుకే యేసు ప్రభు ఏమన్నాడంటే, చేయి చాపి వాడిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని చెప్పగా తక్షణమే వాడు కుష్ఠరోగం స్వస్థపరచును. ఎలాంటి విశ్వాసంతో దేవుణ్ణి ఆయన అడిగాడు. దేవుడు ఇది చెయ్యగలడు, దేవుడు ఈ కార్యము నెరవేర్చగలడు, దేవుడు నన్ను స్వస్థపరచగలడు, ఇది దేవునికి సాధ్యము అని నమ్మి విశ్వసించి దేవుడినప్పుడు దేవుడు అతని విశ్వాసాన్ని చూసి అతన్ని స్వస్థపరచును. యేసు వచ్చి వాడిని స్వస్థపరిచిని స్వస్థపరచెను. దేవుడు అతని విశ్వాసాన్ని బట్టి అతనికి స్వస్థత అనుగ్రహించెను. యేసు ప్రభు కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక గొప్ప శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువు చేత మిగులు బాధపడుచున్నాడని, ఇంటిలో పడి ఉన్నాడని ఆయనతో చెప్పగా, ఆయనను వేడుకొనగా యేసు నేను వచ్చి వారిని స్వస్థపరచెదనన్నాడు. అప్పుడు యేసు వచ్చి వారిని స్వస్థపరిచినప్పుడు ఆ శతాధిపతి ఏమన్నాడంటే ప్రభుతో, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కానయ్యా, నీవు నా ఇంటిలోకి వచ్చుటకు నేను అర్హుడను కాదు నా తండ్రి. అయ్యా, నీవు మాట మాత్రమే సెలవు, అప్పుడు నా దాసుడు స్వస్థపరచగలడు, స్వస్థపరచబడబడును అని చెప్పి ఆయన దేవుణ్ణి వేడుకుంటున్నప్పుడు దేవుడు అంటున్నాడు. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంటనే వచ్చి వారిని చూచి, ఇజ్రాయెల్లో నేనెవరికి ఇంతటి విశ్వాసము చూడలేదని నిశ్చయంగా మీతో చెప్తున్నాను. ఎలాంటి విశ్వాసం ఉంది ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో? ఎలాంటి విశ్వాసాన్ని దేవుని అనుకుంటున్నావు? దేవా, నాకు ఈ అనారోగ్యం ఉంది, నన్ను స్వస్థపరచు. దేవా, ఇంతటి అనారోగ్యం చేత నన్ను బాధపడు, నన్ను విడుదల కలుగు. ఒక విశ్వాస సహితమైన ప్రార్థన మనం చేయాలి. ఎలాంటి ప్రార్థన మనం చేసినా, ఆ దేవా ప్రార్థన నాకు బాగలేదయ్యా, నన్ను స్వస్థపరచయ్యా అనేసి, ఆ దేవుడు చేస్తాడో చేయడు, ఆ అవిశ్వాసం కలిగి మనం ప్రార్థన చేసినప్పుడు ఎంత ప్రార్థన చేసినా వ్యర్థమే అది. మనం ఎలాంటి ప్రార్థన చేయాలి? విశ్వాసం కలిగి దేవుడు ఇది చేయగలడు, దేవుడు వల్ల ఈ కార్యములు జరిగించబడును, దేవుడు ఈ అనారోగ్యం అంతటి నుంచి నన్ను విడిపించుటకు శక్తి కలిగిన దేవుడిని దేవుని మీద విశ్వాసంతో కన్నీటితో మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆకాశ వైపు నుంచి మన ప్రార్థనకి ఆయన ఉత్తరం ఇచ్చగలిగిన దేవుడు. అనారోగ్యం నుంచి మనల్ని విడిపించుటకు ఆయన శక్తి కలిగినాడు. ఏ ఒక్కడు అనారోగ్యంతో ఉండుట దేవునికి ఇష్టం లేదు. మనం ప్రార్థన చేసినప్పుడు మన విశ్వాసాన్ని బట్టి దేవుడు మనకు స్వస్థత అనుగ్రహించునుగాక. ఆమేన్.